A four C all for Christ. యెహోవా, నిన్ను ఆశ్రయించువారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. కీర్తనలు తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, కష్టనష్టములు, శ్రమలు, వేదనలు కలిగినప్పుడు మనుషులను ఆశ్రయించే వారముగా కాక మా సృష్టికర్త అయిన మిమ్మల్ని ఆశ్రయించే మనస్సు మాకు ఇవ్వండి తండ్రి. మేము ఆశ్రయించిన వారు మమ్మల్ని మోసం చేశారు దేవా. మేము నమ్మిన మనుషులే మమ్మల్ని విడిచిపెట్టేశారు ప్రభువా. మిమ్మల్ని ఆశ్రయించు వారిని విడిచిపెట్టని దేవుడును, ఏ స్థితిలోనైనా మమ్మల్ని మరువని దేవుడును అయినా మీ యందు నిలిచి మీకు ఇష్టంగా జీవిస్తూ మీ చిత్తాన్ని జరిగిస్తూ మీ చేతి క్రింద స్థిరపరచబడే భాగ్యమివ్వమని వేడుకుంటూ, మా ఆశ్రయదుర్గమైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.